రాష్ట్ర శాసనసభ ఈ ఉదయం సమావేశమవుతూనే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నిన్న ఉభయ సభల సభ్యులనుద్దేశించి చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని చర్చకు చేపట్టింది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానాన్ని ప్రతిపాదించారు. నకిరేకల్ నియోజకవర్గం శాసనసభ్యుడు వేముల వీరేశం తీర్మానాన్ని బలపరిచారు. ఆది శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక న్యాయం, సంక్షేమానికి కట్టుబడి తెలంగాణను ప్రగతి పథంలో నడిపించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన చేపట్టి బీసీలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. ఈ వర్గాల పట్ల వ్యతిరేకత కారణంగానే సర్వేలో కేసీఆర్ కుటుంబం పాల్గొనలేదని ఆరోపించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పించామని, 200 యూనిట్ల వరకు గృహ వినియోగ విద్యుత్తును ఉచితంగా అందిస్తున్నామని, ఏడాది కాలంలోనే 57,000 మందికి పైగా ఉద్యోగాలిచ్చామని, ఆరోగ్యశ్రీ వ్యయాన్ని 10 లక్షల రూపాయలకు పెంచడంతో పాటుగా కొత్తగా 163 చికిత్సలను చేర్చించినట్టు చెప్పారు. రాష్ట్రంలోని 25.35 లక్షల మంది రైతులకు 2 లక్షల రూపాయల్లోపు రుణాలు మాఫీ చేసినట్టు, రైతు భరోసా కింద ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయలు చెల్లిస్తున్నట్టు, వ్యవసాయ కార్మికులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను అమలు జరుపుతున్నట్టు పేర్కొన్నారు. సన్న రకాలను పండించిన రైతులకు క్వింటాలుకు 500 రూపాయల చొప్పున 1206 కోట్ల రూపాయలు అందజేసినట్టు పేర్కొన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకట్టుకుంటున్నామని అన్నారు. విద్య, వైద్యం, ఉపాధి, మహిళా సాధికారత దిశగా ప్రభుత్వం వేగవంతమైన చర్యలు చేపట్టిందన్నారు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చుకోవడంతోనే ఆ పార్టీకి తెలంగాణతో సంబంధం లేకుండా పోయిందన్నారు. గవర్నర్ ప్రసంగం సందర్భంగా విపక్షం సహనం కోల్పోయి వ్యవహరించిందని అధికార పక్షం సభ్యులు వేముల వీరేశం ఆరోపించారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని బలపరుస్తూ వేముల వీరేశం మాట్లాడారు. అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ నేతలు భావదారిద్ర్యం, ఆందోళన గళంతో కూడిన దీనస్థితిలో ఉన్నారనడానికి నిన్నటి సంఘటనే ఉదాహరణ అన్నారు. రాష్ట్ర దశ దిశ మార్చే ఏ ఒక్క పథకాన్ని గత ప్రభుత్వం తీసుకురాలేదన్నారు. సాగునీటి రంగంలో దక్షిణ తెలంగాణను ఎండబెట్టిందన్నారు. నిర్లక్ష్యానికి గురైన విద్యా వ్యవస్థలో తమ ప్రభుత్వం సమూల మార్పుకు శ్రీకారం చుట్టిందన్నారు. పట్టణ పారిశ్రామిక వృద్ధికి, మూసీ పునరుజ్జీవనానికి, ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని వివరించారు. పారిశ్రామిక రంగానికి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖల మంత్రి డి శ్రీధర్బాబు దావోస్ లో పర్యటించి 1,78,950 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించారని అన్నారు. పేదల అభ్యున్నతి, మహిళా సాధికారత, సమగ్ర సామాజిక న్యాయం దిశగా తీసుకున్న చర్యల్లో కులగణన సాహసోపేతమైన నిర్ణయమని అన్నారు. బీసీలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. బీఆర్ఎస్ సభ్యులు జి జగదీష్ రెడ్డి చర్చలో పాల్గొంటూ గవర్నర్ ప్రసంగం కృత్రిమ మేధస్సును వినియోగించి తయారు చేసినట్టుగా ఉందన్నారు. గవర్నర్ కేవలం 36 నిమిషాల్లో 360 అవాస్తవాల ప్రసంగాన్ని చదివి వినిపించారని అన్నారు. గ్యారంటీలను అమలు జరపడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రస్తావిస్తూ సభలో కథను వినిపించేందుకు ప్రయత్నించడంతో అధికారపక్షం ఆక్షేపించింది. ఆయన ప్రసంగాన్ని అడ్డుకుంటూ విప్ ఆది శ్రీనివాస్ రాష్టంలో అమలవుతున్న సంక్షేమ పథకాలను గుర్తు చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జోక్యం చేసుకుంటూ దళితుణ్ణి సీఎం చేస్తామన్న హామీ ఇచ్చి ఆ పని చేయలేదని, దళితులకు 3 ఎకరాలు ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదని, ఇంటికొక ఉద్యోగం ఇస్తామని చెప్పినా ఇవ్వలేదని అన్నారు. మహాలక్ష్మి పథకం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, రైతు రుణమాఫీ, రైతు భరోసా లెక్కలు కనపడ్డం లేదా అని మంత్రి వెంకటరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ సభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రతిపక్షాల ప్రసంగాలను అడ్డుకోవడం తగదన్నారు. సభ సాంప్రదాయాల ప్రకారం నడవాల్సి ఉందన్నారు. ఈ దశలో జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై శాసనసభలో తీవ్ర వాగ్వాదం నెలకొంది. శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు జోక్యం చేసుకుంటూ జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన ప్రతి పదాన్ని వెనక్కు తీసుకోవాలని, ఆయన క్షమాపణ చెప్పాల్సిందేనని పట్టుబట్టారు. కాంగ్రెస్ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ స్పీకర్పై అనుచితంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డిని సభ నుంచి సస్పెండ్ చేయాలన్నారు. ఆయన దళిత జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ దశలో సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ కొద్దిసేపు సభను వాయిదా వేశారు. సభ తిరిగి మధ్యాహ్నం సమావేశమైంది. అధికారపక్ష సభ్యులు వేముల వీరేశం మాట్లాడుతూ సభాధ్యక్ష స్థానాన్ని అందరూ గౌరవించుకోవాలన్నారు. ప్రతిపక్షంలోని సభ్యుడు సభాపతి స్థానంపై అనుచితంగా మాట్లాడడం దురదృష్టకరమన్నారు. అలా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. రామచంద్ర నాయక్ మాట్లాడుతూ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా జగదీశ్వర్ రెడ్డి భాష ఉందన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన తీరు దళితులను అవమానపరిచే విధంగా ఉందన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంటరీ ప్రజాస్వామిక వ్యవస్థనుద్దేశించి అహంకారపూరితంగా, అవమానకరంగా మాట్లాడడం దురదృష్టకరమన్నారు. అలాంటి చర్యలను సహించరాదన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ సభాపతిని అగౌరవపరచడం మంచిది కాదన్నారు. గత ప్రభుత్వం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్ పట్ల వ్యవహరించిన తీరు విస్మరించరాదన్నారు. గవర్నర్ను, సభాపతిని అవమానపరిచే విధంగా మాట్లాడడం తీవ్ర ఆవేదనకు గురి చేసిందన్నారు. బీఆర్ఎస్ ఆలోచనలను ప్రస్ఫుటించేదిగా జగదీష్ రెడ్డి వ్యవహరించారన్నారు. జగదీశ్వర్ రెడ్డి చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఆయన్ను ఈ సమావేశాలు ముగిసేంత వరకు సస్పెండ్ చేయాలని, తదుపరి చర్యల కోసం ఎథిక్స్ కమిటీకి నివేదించాలని కోరారు. సభా వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు మాట్లాడుతూ స్పీకర్పై సభ్యులు ఎలాంటి వ్యాఖ్యలు చేయడానికి వీల్లేదన్నారు. జగదీశ్వర్ రెడ్డిని ఈ సమావేశాలు ముగిసేంత వరకు సభ నుండి సస్పెండ్ చేయాలని మంత్రి ప్రతిపాదించారు. సభ నుండి జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ సభ్యుడు సభ నుంచి నిష్క్రమించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆదేశించారు. అనంతరం బీజేపీ సభ్యులు మహేశ్వర్ రెడ్డి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో పాల్గొంటూ గవర్నర్ ప్రసంగం ప్రజా సమస్యలు ప్రస్తావించలేదని అన్నారు. 6 గ్యారంటీలకు చట్టబద్దత కల్పించే విషయంలో ప్రభుత్వ చిత్తశుద్ది కనబడలేదన్నారు. ఈ సమీక్ష రాసే సమయానికి సభలో చర్చ కొనసాగుతోంది.